రోజుల నుంచి మనం వెయిట్ చేస్తున్నాం. నేను ప్రభాస్ ఫ్యాన్, ముఖ్యంగా చెప్తున్నా ప్రభాస్ ఫ్యాన్. నా ఫ్యాన్గా అయితే నాకు యావరేజ్ అన్న సినిమా. ఎందుకంటే ఇక్కడ పాపం ఎవరో కానీ సినిమా బాగాలేదన్నందుకు ఒక అతను కొట్టారంట, ఎవరో ఫ్యాన్స్ ఉంటారు. బట్ అలా కొట్టడం మనం తప్పు, ఎవరిని కొట్టకూడదు. వాళ్ళ ఒపీనియన్ చెప్తారు అంతే. సినిమానికి బాగుందంటే మనం లేపాలి, లేదంటే అదర్ ఫ్యాన్స్ వాళ్ళకు ఉన్నది చెప్తారు. మనకి మన ఫ్యాన్ అయితే మనం లేపాలి, సినిమా బాగుందని బాగాలేదని, అంతేగాని అదరని కొట్టడం అనేది తప్పు, మెయిన్ ముఖ్యంగా చెప్తున్నాను. తర్వాత సినిమా వరకు చూసుకుంటే ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది కానీ సెకండ్ హాఫ్ వచ్చేవాడికి దెబ్బేసాడు అన్న సినిమాని. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ ఏం జరుగుద్దని చూస్తూ ఉంటాం, కొంచెం విజువల్ పరంగా, బ్యాక్గ్రౌండ్ పరంగా కొంచెం హనుమాన్ గారి క్యారెక్టర్ కొంచెం ఎంజాయ్ అండ్ మనం చూసే విధంగా ఉంటుంది. బట్ రామాయణం కాబట్టి మనం అలా చూస్తూనే ఉంటాం, మంచి మంచి ఎమోషన్ ఉంది, మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది. బట్ ఏంటంటే సెకండ్ హాఫ్ వచ్చేటికి ఏంటంటే విజువల్ పరంగా టోటలీ మైనస్ ఓమ్రా అవుతుంది. ముఖ్యంగా చెప్తున్నా, ముఖ్యంగా టోటల్ మైనస్ అంతా ఓమ్రా అవుతుంది. బ్యాక్గ్రౌండ్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. బట్ ఫస్ట్ హాఫ్ ప్రభాస్ గారి యాక్టింగ్ కానీ ఏంటంటే అంతా గ్రీన్ మ్యాట్లోనే తీసిన వాళ్ళ సినిమా ఎడిటింగ్ సరిగ్గా లేదు. మెయిన్ డైరెక్టర్ ఎంచుకున్న ఎడిటింగ్ అయితే మాత్రం అస్సలు బాగాలేదు. మొత్తం గ్రీన్ మ్యాట్ అంటే ప్రభాస్ వచ్చినప్పుడు అక్కడక్కడ కొంచెం ప్రభాస్ వల్ల సినిమా లేచింది అనిపించింది నాకైతే. ఫస్ట్ హాఫ్లో లంక దహనం చేయడం, హనుమాన్ క్యారెక్టర్, హనుమాన్ గారి ఎంట్రీ కానీ ఆ లంక దహనం చేయడం కానీ ఆ సీన్స్ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ అంతా చాలా బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ ఇక్కడ మైనస్ ఎట్టకెళ్ళొద్దు, బట్ సెకండ్ హాఫ్ వచ్చేటికి బాగా మైనస్ చేసి
భయ్యా ఇప్పుడు హనుమంతుడిని రావణాసురుడిని లేపినంత ప్రభాస్ని లేపలేదు అనుకోవచ్చా?
అంటే అన్న రాముడి క్యారెక్టర్ కాబట్టి ఆయన ఫైట్లు గట్రా చేయడు, ఒక బాణంతోనే ఆయన సాఫ్ట్ క్యారెక్టర్, సాఫ్ట్ క్యారెక్టర్ని వీరత్వం చూపిస్తారు, ధర్మమే నగ్గాలంటూ ఉంటారు. అదే క్యారెక్టర్ని చూపించారు. రాముడిని ఎలా చూపించాలనుకున్నారో అలాగే చూపించారు. బట్ రాముడు ఎలా ఉంటాడో అలాగే చూపించారు తప్ప ఏమి హైలైట్ చేయలేదు, తక్కువ చేయలేదు. బట్ హనుమాన్ ఏంటంటే రామాయణకి ఇంకో క్యారెక్టర్ ఏదైనా ఉందంటే అది హనుమాన్ క్యారెక్టరే. సో ఏంటంటే మాకు క్లైమాక్స్ మెయిన్ క్లైమాక్స్ ఒక ఎర్ర తీసేస్తారు అనుకున్న విజువల్ పరంగా, బట్ ఆ విజువల్స్ అని మనకి కార్టూన్స్ విజువల్స్ లా కనిపించినాయి. But second half totally minus అన్నది నాకైతే ప్రభాస్ ఫ్యాన్కి చెప్తే మళ్ళీ మళ్ళీ ప్రభాస్ ఫ్యాన్కి నాకైతే యావరేజ్ అనిపించింది అన్న సినిమా. టోటల్గా సినిమాకి వచ్చేటికి యావరేజ్ టాక్ అన్న. బట్ ఒకసారి అయితే చూడొచ్చు ప్రభాస్ గారిని రాముడిగా చూడాలనుకున్న వాళ్ళు. బట్ విజువల్ పరంగా అయితే ఏమీ లేదు సినిమాలో. బట్ రామాయణం తెలియని వాళ్ళు ఇంకా ప్రభాస్ గారి కోసం అయితే ఒకసారి అయితే చూడొచ్చు అన్న.
సినిమాలో నాలుగు ప్లస్లు అయితే ఉన్నాయి. ఒకటి మ్యూజిక్ చాలా బాగుంది, రెండోది వచ్చేసి హనుమాన్ చాలా బాగా చూపించారు, మూడోది వచ్చి రావణాసురుని చాలా బాగా చూపించారు. కానీ మధ్యలో ప్రభాస్ గారిని తక్కువ చూపించారు. ఎందుకు తక్కువ చూపించారు అన్నది నాకైతే తెలియదు. కానీ ఈ ఫ్యాన్స్ అందరూ కూడా, ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఒకటే చెప్తారు, ఓం రావత్ అనే వ్యక్తి బయట కనపడితే చితకూడేతని చెప్తున్నారు. ఎందుకంటే ప్రభాస్ గారిని తక్కువ చేసి చూపించారు. సినిమా adipurush, adipurush అంటే రాముల వారు మొట్టమొదటి వ్యక్తి అని అంటారు. అలాంటి వ్యక్తిని adipurush అంటే ఆదిలోంచే జీవించి రావాలి. కానీ ఈ ఓం రావత్ అనే వ్యక్తి మన రాముల వారి వారి అంటే సీతమ్మ వారిని రావణాసురుడు తీసుకెళ్ళిపోడు, మళ్ళీ రాముల వారు తీసుకొస్తారు అనే మధ్యలో స్టోరీ, లంక దానం చేయడం, వారధ కట్టడం, లాస్ట్లో పట్టాభిషేకం. ఏం తెలుసండి రాముల వారి కోసం ఆయనకి ఏం జీవించాడు సినిమాని? ప్రభాస్ గారు తక్కువ వాడుకున్నాడు. అసలు ప్రభాస్ గారు సినిమాలో ఎంత జీవించాడో కూడా తెలుదు, అలా చేశాడు. అసలు రాముల వారిని ఎంత గొప్పగా చేసుకుంటారు. ఒకటే విషయం చెప్తాను, సినిమా చూడాలనుకుంటే దేవుడి కోసం చూడాలా, ప్రభాస్ గారిని చూడాలి తప్ప మిగతా లేదు. ప్లస్ పాయింట్ ఏంటంటే background music goose bumps, Hanuman అయితే సూపర్, రావణాసురుని ఇంకా సూపర్ చేయించాడు తప్ప ప్రభాస్ గారిని తక్కువ చేయించారు.
ఏం లేదు, విజువల్స్ బొంగు లేదు. సాంగ్స్ దేవుడి మీద సాంగ్స్ కాబట్టి బాగున్నాయి సాంగ్స్ కూడా. విజువల్స్ అయితే బొంగు లేదు, ఏం లేదు. Cinema super hit, blockbuster అనుకోవడం లేదు, యావరేజ్ మూవీ. అది కూడా ప్రభాస్ గారి కోసం, దేవుడి కోసం చూడాలి, అంతమించి ఇంకేం లేదు. ఏం లేదమ్మా అసలు. నీకు ఎలివేషన్ అంతా హనుమాన్ చూపించారు, రావ రావణాసురుని చూపించారు తప్ప ప్రభాస్ గారు అసలు చూపించలేదు సరిగ్గా, అసలు వాడేకోలేదు. బాహుబలి సినిమాలో ఎలా వాడుకున్నారు ప్రభాస్ని, ఛత్రపతి సినిమాలో ఎలా వాడుకున్నారు, ఇంకా అలాంటి చాలా సినిమాలు ఉన్నాయి. హీరోని హీరోలా కూడా ఏం లేదన్న, సినిమా అంతా సూపర్ హిట్ అలా బ్లాక్ బస్టర్ ఈజీగా. ప్రభాస్ ఫ్యాన్స్ని కొట్టడం కాదు, రివ్యూ చెప్పినందుకు కూడా కాదు. ఓం రావత్ కనపడి మనం చెత్త కొట్టి చెవులు మూసేస్తారు ఫ్యాన్స్ అందరూ కూడా. అసలు వాడేకోలేదు ఓం రావత్, అలా చేశాడు సినిమాని.
మరి తిరుపతిలో హీరోయిన్తో అలా చేయడం కరెక్ట్ అంటారా?
అందుకే తిడుతున్నాను నేను, తిరుపతిలో చేసాడు కాబట్టి పాపం తగిలేసింది. సరే, ఇంకంతమించి అనుకోవడానికి లేదు. యావరేజ్ అన్న సినిమా, అంతమించి ఏం లేదు. అంతే.
నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్తాం.
సెకండ్ షోకి వెళ్తాం. చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలని చూడాలి.
ప్రభాస్ క్యారెక్టర్ చాలా బాగుంది సార్. రాముడు క్యారెక్టర్ చాలా
చాలా బాగుంది. చాలా
చాలా బాగుంది.
రాముడు
రాముడు క్యారెక్టర్. ప్రభాస్ రావణ్ ఒకటే కదా సార్. చాలా బాగుంది సార్. రాముడు ప్రభాస్ అన్న రాముడు క్యారెక్టర్
రామాయణం బాగా నచ్చింది. రామాయణం బాగా నచ్చింది అన్న.
చాలా హిట్ అవుతుంది సార్.
చాలా మళ్ళీ
ఇప్పుడు నుంచి అన్న ఈ సినిమా ఈ సినిమా తెలుసు డార్లింగ్ సార్. మళ్ళీ adipurush సార్. సలార్ కూడా వస్తుంది కదా సార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓ భయ్యా ఒలి ఒలి.
ప్రభాస్ క్యారెక్టర్ చాలా బాగుంది, సీతా క్యారెక్టర్ కూడా బాగుంది. అండ్ హనుమాన్ క్యారెక్టర్ చాలా చాలా
ఒలి.
చాలా బాగా చేశారండి ప్రభాస్, చాలా బాగా చూపించాడు. అందరూ చూడ తప్పకుండా చూడాల్సిన సినిమా.
ఎందుకు చూడాలి అలా తప్పకుండా?
ఆ, అంటే బాగా చూ రామాయణాన్ని బాగా చూపించారు కాబట్టి మన కల్చర్ని బాగా.
అదేంది అసలు రామాయణం కథే లేదు, హ్యూమన్ డ్రామానే లేదు, మొత్తం గ్రాఫిక్స్తో నింపేశారు అని చెప్పండి.
అన్న వాళ్ళని అడగండి, నేను అలా అంటలే కాబట్టి నన్ను అడగండి.